బేహద్ పరం మహాశాంతి. బేహద్ బాపూజీ గణేశునికి మహాగణేశునికి వ్యత్యాసం పురాణాల్లో దాచిపెట్టినది, అందరికీ తెలియని యొక్క రహస్యాన్ని ఈ యొక్క వీడియోలో మనకు చెప్తున్నారు. ఇక టాపిక్లోకి వెళితే బాపూజీని అడుగుతున్నారు, బాపూజీ శాస్త్రాల్లో గణేశుడిని ఫస్ట్ ఎందుకు పూజిస్తారు అని. దానికి బాపూజీ చెప్తూ ఉన్నారు, ఫస్ట్ గణేశుడికి పూజ ఎందుకు అవుతుంది అంటే ఇది వాస్తవంగా మహాగణేశుడి యొక్క విషయం శాస్త్రాల్లో రాయబడి ఉంది. మహాగణేశుడు అనేది మహాగణేశ పురాణంలో కూడా రాయబడింది. అసలు విషయం శాస్త్రాల్లో ఇప్పుడు ఈ బ్రహ్మాండంలో అనే విషయాలు చాలా వరకు కప్పిపుచ్చేశారు. సూక్ష్మ జగత్తు యొక్క విషయాలు సూక్ష్మంగా ఉన్నాయి కనుక స్థూల జగత్తులో శాస్త్రాల్లో రాయలేదు. అతి సూక్ష్మమైన విషయం కూడా ఏమీ కాదు. ఇక్కడ చూడండి, శంకరుడు శివశక్తి యొక్క అంశ. శివశక్తి శివపురిలో ఉండేవారు. ఇది విష్ణుపురి కంటే పైన ఉండేది. విష్ణుపురికి పైన ఉన్న శివశక్తులు వారి యొక్క రచనే ఇక్కడ శంకర్ పార్వతీ రూపంలో ఉన్నారు. ఈ శివశక్తుల యొక్క రచన ఏదైతే ఉందో ఆయన పేరే మహాగణేశుడు. గణేశుడు అంటే శంకర్ పార్వతి యొక్క రచన. పార్వతీదేవి మట్టి బొమ్మతో తయారు చేసి ప్రాణం పోసింది. మహాగణేశుడు అంటే శివశక్తి ఎక్కడైతే విష్ణుపురి పైన ఉన్నారో వారి యొక్క రచన. ఎక్కడెక్కడైతే హెల్ప్ కావాలో బ్రహ్మ విష్ణు శంకర్లకు కూడా సూక్ష్మం నుండే ఇక్కడ హెల్ప్ లైను లభిస్తూ ఉంది. ఈ మహాగణేశుడికే అష్ట గణపతి అనే పేరులో, అష్ట వినాయక అనే పేరులో పూజ అనేది ఉంటుంది. ఈ యొక్క అష్ట వినాయక అనేది శంకర్ పార్వతి యొక్క బిడ్డ, గణేశుడు కాదు. ఈయన శంకరుడు యొక్క వరదానము దేవతా ఆత్మలందరూ కూడా ఫస్ట్ గణేశుణ్ణి పూజించి ఏ కార్యక్రమం అయినా సరే మీరు పూజ చెయ్యాలి అనేది ఏ గణేశుడికి శంకరుడు ఇచ్చాడు అంటే, శంకరుడు ఎవరికైతే తలకాయ కట్ చేసేసాడో, ఏనుగు తలకాయ పెట్టాడో ఆయన ప్రథమ పూజని అందుకుంటూ ఉన్నారు. మరి చూడండి, మట్టి బొమ్మను తయారు చేసి ప్రాణం పోసి బాలుళ్లాగా చేసినప్పుడు శంకరుడు కట్ చేస్తే చనిపోవటము అంటే అది సాధారణ మనిషి అయినట్టే కదా. మహాగణేశుడికైతే మరణం అనేది ఉండదు. గణేశుడు కాబట్టి ఆయన చేతిలో చనిపోతే మళ్ళా తల కట్ అయిన కారణం వల్ల ఏనుగు తలకాయని తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
మరి ఏంటి వరదానం ఏంటి అంటే, ఏదైనా సరే పూజ చేసేటప్పుడు గణేశాయ నమః అంటూ పూజ చేస్తూ ఉంటారు. గణేశుడికి ప్రథమ పూజ, గణాలకి అధిపతి. గణాలు ఎక్కడ ఉంటాయి? ఈ యొక్క బ్రహ్మాండంలోనే దేవగణాలకు అధిపతిగా ఆయన్ని కూడా చేయటం జరిగింది. అష్ట అవతారాలు ఈ భూమి మీద మహాగణేశుడివే ఉన్నాయి. శివశక్తి యొక్క రచన శివపురిలో ఉండే ఆయన యొక్క వీళ్ళు చాలా పవర్ఫుల్. సాకార మృత్యులోకంలో మనుషులాగా సాధారణంగా ఈయన ఉండడు, చనిపోలేదు, ఆయనకి ఏనుగు తలకాయని అంటించడం లేదు. అయితే అసలైన హెల్ప్ లైన్ ఎవరిస్తారు అంటే ఆ యొక్క మహాగణేశుడే ఇస్తాడు. ఆయన యొక్క అవతారాలు సూక్ష్మ జగత్తు వాళ్ళకు కూడా హెల్ప్ అనేది జరుగుతూ ఉంది. మహాగణేశుడి యొక్క విషయము, శివశక్తి యొక్క రచన. ఇక్కడ ఈ భూమి మీద మరి కైలాసంలో శంకర్ పార్వతి ఎవరైతే ఉన్నారో వారి యొక్క రచన గణేశుడు. కానీ మహాగణేశుడు గణేశుడు రూపంలో చాలా తేడా ఉంది. ఈ విషయం అందరికీ అర్థం కాదు. గణేశాయ నమః అని షార్ట్లో చెప్తూ ఉన్న ఫస్ట్ దేవీ దేవతలు ఎవరైనా సరే పూజ చేసేటప్పుడు బ్రహ్మ విష్ణు శంకర్లైనా ముందు గణేశుడికి పూజ చెయ్యాలి అనే వరదానము శంకరుడు ఇవ్వటం జరిగింది అని బాపూజీ అంటూ ఉన్నారు. ఇంత సూక్ష్మమైన రహస్యాలు అందరూ చెప్పరు, అన్ని చోట్ల దొరకవు. మరి శాస్త్రాల్లో ఉన్నవి మాత్రమే ఈనాటి ఉపన్యాసం చెప్పేవాళ్ళు ఉపోద్ఘాతము, శాస్త్రాలు, జ్ఞానం అందించేటువంటి గురువులు ఇస్తూ ఉన్నారు. కానీ బాపూజీ బేహద్ దివ్య జ్ఞానాన్ని దివ్య దృష్టితోటి చూసి అనంత లోకాల యొక్క జ్ఞానమును, అనంత బ్రహ్మాండాలు, బేహద్ విశ్వం యొక్క జ్ఞానం తెలిసిన వాడు కనుక బాపూజీ ఈ యొక్క రహస్యాలను బయట పెడుతూ ఉన్నారు. మీరు కూడా ఇలాగే అన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడు అన్ని వీడియోలు బాపూజీ ద్వారా మీరు వినవచ్చు. అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలతో కూడినవి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.